ఫ్రెండ్స్, స్మార్ట్గా ఉండాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. అందరితో పాటు ఆలోచనల్లో స్మార్ట్గా ఉండేందుకు చాలామంది ప్రయత్నిస్తారు. మీరు స్మార్ట్గా ఉండాలంటే ఈ అలవాట్లను మీ జీవితంలో భాగం చేసుకోండి. మిమ్మల్ని స్మార్ట్గా మార్చే అలవాట్ల గురించి తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్‌స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే నెంబర్ 1, ప్రశ్నించండి. స్మార్ట్గా ఉండాలంటే ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించడం తెలుసుకోవాలి. విషయంపై స్పష్టత కోసం ప్రశ్నలు వేయాలి. అంతే తప్ప ఊహించి నిర్ణయం తీసుకోవడం మంచిది కాదు. ప్రశ్నలు సంధించడంతో స్మార్ట్గా తయారవ్వచ్చు. నెంబర్ 2, ఎక్కువగా చదవాలి. నిత్యం చదువుతూ ఉండడంతో అనేక విషయాలు తెలుస్తాయి. విషయ పరిజ్ఞానం పెరిగినప్పుడు ఆలోచనల్లో స్మార్ట్గా ఉండవచ్చు. కథలు, నవలలు చదవడంతో ఆలోచనలో శక్తి పెరుగుతుంది. నెంబర్ 3, ఆలోచించి పనులు చేయండి. ఏదైనా ఒక పనిని చేసే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించి ముందుకు సాగాలి. అనవసరంగా తొందరపడి పనులు చేస్తే అనేక ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఆలోచించి పనులు చేస్తే తప్పులు జరగవు. స్మార్ట్గా ఉండేందుకు అవకాశం లభిస్తుంది. నెంబర్ 4, మంచి వారితో స్నేహం. స్నేహితులు సైతం మన ఆలోచనపై ప్రభావం చూపుతారు. మంచి ఆలోచనలు కలిగిన వారితో నిత్యం తిరగడంతో స్మార్ట్గా ఉండవచ్చు. చురుకుగా పనిచేసే వారిలో టైం గడిపితే ఆలోచన విధానం మారుతుంది. నెంబర్ 5, ఎక్సర్సైజ్. క్రమం తప్పకుండా ఎక్సర్సైజ్ చేయడంతో మానసిక, శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఎక్సర్సైజ్ చేస్తే స్మార్ట్గా ఉండవచ్చు. నిద్ర నాణ్యత కూడా పెరుగుతుంది. నెంబర్ 6, కొత్త ఆలోచనలు. ప్రతిరోజు పనులు ఒకే విధంగా కాకుండా వివిధ విధాలుగా పనులు చేసేందుకు ప్రయత్నించండి. ఇలా చేయడంతో మీలో క్రియేటివిటీ బయటికి వస్తుంది. నెంబర్ 7, ప్రకృతితో మమేకం. మనం ఆనందంగా స్మార్ట్గా ఉండాలంటే ప్రకృతితో ఎక్కువసేపు మమేకం అవ్వాలి. పచ్చని చెట్ల మధ్య ఎక్కువసేపు గడిపితే ఆరోగ్యం మెరుగుపడుతుంది. నెంబర్ 8, జ్ఞానాన్ని పంచుకోండి. మీరు తెలుసుకున్న జ్ఞానాన్ని ఇతరులకు పంచుకోవడం అనేది ఎంతో ముఖ్యం. జ్ఞానాన్ని ఒకరికి అందించడంతో ఆ జ్ఞానం రెట్టింపు అవుతుంది. ఈ అలవాటు మిమ్మల్ని స్మార్ట్గా ఉంచుతుంది.
లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మిస్ కాకుండా ఉండడానికి మన ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.